సతాయిస్తున్నారా, ఎడారీలో వేసేసినారా, ఒంటెలు చూసుకోమని మళ్ళీ చాలా కష్టపడుతున్నా. అందుకని కొత్తగా రావాలంటే అన్ని 2 years agreement ఉంది కదా, దాని తర్వాతనే చేయాలి ఏదైనా సరే. లేదు నేను చేయను వెళ్ళిపోవచ్చు అనొచ్చప్పుడు నువ్వు కూడా అడుగు, 2 months salary ఇస్తాడు కానీ బోనస్ అయితే ఇస్తాడు. చేస్తాను చెయ్యగలను అనుకున్నప్పుడు మాత్రమే రండి, లేకపోతే రావద్దండి. హే గైస్, అస్సలాము అలైకుం, welcome back to my channel. This is your boy Adil. Friends, ఈరోజు అయితే నాకు శాలరీ అయితే ఇచ్చారు మా సారు. అది ఎంత ఇచ్చారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా కొత్తగా ఎవరైనా రావాలనుకుంటే వాళ్ళకి ఏమాత్రం శాలరీ ఉంటుంది, ఇంకా వచ్చిన తర్వాత వాళ్ళకి ఎలా ఎలా పనులు ఉంటాయి అంటే ముందైతే ఒక డ్రైవర్గా అయితే మాట్లాడుకుందాం. ఒకప్పట్లో అయితే డ్రైవర్కి ఏమైనా కావాలంటే అదే డ్రైవర్కి జాబ్ చేసేవారికి డ్రైవింగ్ ఒకటే ఉండేది, ఇంకా శాలరీ కూడా తక్కువ ఇచ్చేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకైతే స్టార్టింగ్ 120 దినాలు వస్తుంటారు, 120 దినాలు ఇస్తారు. ఎగ్జాంపుల్ నన్నే చూసుకోండి, నేను వచ్చినాను కువైట్కి, రాగానే నాకు స్టార్టింగ్ అయితే 120 దినాలు. మన ఇండియా డబ్బులు చూసుకుంటే 30,000 వరకు అవుతుంది అనుకోండి, అలానో ఇలానో. ఇంకా హౌస్ బాయ్ పనులకైతే దానికి 90 నుంచి 120 వరకు ఉంటుంది హౌస్ బాయ్లో, అంటే ఇంట్లో పని చేసే వాళ్ళకి, ఇంటి పని వరకు మాత్రమే. అంటే ఇంటి పని అంటే ఇంటి పని ఒకటే ఉండదు, దివానియా, బండ్లు కడగడం ఇవన్నీ ఉంటాయి. ఎటు జెడ్ ఇంట్లో మనం ఇంట్లో ఎలా పనులు చేసుకున్నాం ఇక్కడ కూడా వాళ్ళ ఇంట్లో కూడా మనం అలానే పని చేయాలి. ఏమంటే మన ఇంటికి ఇక్కడ చాలా డిఫరెన్స్ ఉండదు, అది కొంచెం కన్ఫ్యూజ్ ఉండదు, అది నేర్చుకోవాలా. ఇంకా నాకైతే శాలరీ ఎంత ఇస్తారండి కువైట్లో, 120 దినాలు ఇస్తాను. నేను వచ్చినప్పటి నుంచి ఇప్పటికి నేను వచ్చి నెక్స్ట్ మంత్కి అయితే 2 years అవుతుంది. నెక్స్ట్ 2 years అవుతుంది. నేను అడిగినాను 1 year తర్వాత మా సార్కి, సార్ ఇలా నేను వచ్చి 1 year అయిపోయింది కదా, శాలరీ ఏమైనా పెంచుతారా అని అడిగితే, లేదు మేము ఈ సైడ్లో ఈ ఏరియాలో అయితే శాలరీ పెంచారు ఎవరైనా సరే, 2 years తర్వాత పెంచుతారన్నాడు. సరే అని చెప్పి వెయిట్ చేసిన. రెండోసారి కూడా అడిగినా లేదని చెప్పినాను. మనం చేసేది ఏముంది, ఇంకా గమ్మున ఉండాల్సింది, వాళ్ళు ఇచ్చేంతవరకు ఏం చేయలేము మనం. ఏమైనా చేయాలనుకుంటే మన ఫస్ట్ 2 years agreement ఉంది కదా, దాని తర్వాతనే చేయాలి ఏదైనా సరే. లేదు నేను చేయను వెళ్ళిపోవచ్చు అనొచ్చు అప్పుడు. కానీ ఇప్పుడు మన అగ్రిమెంట్ అవ్వలేదు కదా, ఇప్పుడు మనం ఏమనలేము నేను చెయ్యను అది ఇది అని చెప్పి, ఎందుకు తలనొప్పి వాళ్ళతో, సర్లే అని చెప్పి ఏమవుతుంది అని చెప్పి నేను గమ్మున. ఇంకా 2 years అయితే నెక్స్ట్ మంత్కి అయితే 2 years అవుతుంది, అప్పుడు చూద్దాం. మా ఇంట్లో పని మనిషి చెప్పింది, ఇలా ముందు కూడా ఉన్నారు అంటే పని మనుషులు వాళ్ళు కదా, వాళ్ళు పిలిపిన వాళ్ళు, వాళ్ళకు సారు 2 months అదే బోనస్ ఇచ్చి పంపించాడు, నీది కూడా 2 years అవుతాయి కదా దగ్గరలో నెక్స్ట్ మంత్లో, నువ్వు కూడా అడుగు, 2 months salary ఇస్తాడు లేకపోతే 3 months ఇస్తాడు తెలియదు, కానీ బోనస్ అయితే ఇస్తాడు, నువ్వు అడగకపోతే మళ్ళీ ఇవ్వడు, అడుగు, నువ్వు అడగకుండా ఉండదని చెప్పి నా పిలిపి నాకు అది చెప్పింది. సరేలే చూద్దామని చెప్పిన, ఎందుకంటే నాకైతే నమ్మకం లేదు. ఏమంటారు, ఏ ఒక్క రోజు కూడా ఎంత పని అయినా చేయని, కొంచెం ఒక రోజు ఎక్కువైనా చేయని, ఒక రోజు తక్కువైనా చేయని, ఏదైనా పండగ ఉన్నా సరే ఈవెన్ ఒక్క దినార్ టీ డబ్బులు కూడా ఇవ్వడు, అలా ఉంటాడు. అందుకని నాకైతే ఏమంటారు ఆశ లేదు. కానీ చూద్దాం, ఇస్తే మంచిదే కదా ఎవరికైనా సరే. కానీ నాకు శాలరీ ఎంత ఇస్తాడంటే 120 దినాలు ఇస్తాడు. ఇది 20 దినాల నోటు. కువైట్లో అతి పెద్ద నోటు ఇదే, ఏదంటే ఇదే. ఇంకా దీని తర్వాత ఇంకా ఏం నోటు లేదు దీనికన్నా పెద్ద. ఇప్పుడు మన ఇండియాలో ఎగ్జాంపుల్ చూసుకుంటే 2000 నోటు అన్నిటికన్నా పెద్ద నోటు. కువైట్లో అయితే ఇదే ఇంకా అన్నిటికన్నా పెద్ద నోటు. ఇది మన ఇండియా డబ్బుల్లో చూసుకుంటే 6000 వరకు ఉంటుంది. ఇలాంటి నోట్లు ఎన్ని ఇచ్చినా చూడండి, 6000, 12,000, ఇదెంత 12,000, 18,000, 18 ఒక 6 ఎంత 24, 30, 30, ఇది ఒక 2 దినాలు, 20, ఇది 10, ఇది కూడా 36, 36 దినాలు అయితే ఉన్నాయి. నేను అందాజుగా చెప్పినా ఇది ఎంత ఉందో నేను క్యాలిక్యులేట్ చేయలేదు. ఒక దినార్ వచ్చి అదే ఒక దినార్ వచ్చి 280 వరకు ఉంది ఇప్పుడు. అంటే 20 దినాల్లో అంటే దాదాపు ఒక 6000 కాదనుకుంటా, 6000 దగ్గరలో ఉంటుందని చెప్తున్నా. ఇంకా దీంట్లో మన ఖర్చులు ఎలా ఉంటాయంటే కువైట్లో ఇప్పుడు నెల నెల మా ఇంట్లో నాకు అన్నము ఒక టైమే ఇస్తారు. పొద్దున్న ఇవ్వరు, మధ్యాహ్నం రాత్రి ఇవ్వరు, మధ్యాహ్నం ఒకటే ఇస్తారు. అది కూడా ఫ్రెష్ది ఇస్తారంటే చెప్పలేము. ఒకరోజు ఫ్రెష్ది ఇస్తారు, ఒకరోజు ఫ్రిడ్జ్లో పెట్టి ఇస్తారు. ఏదైనా సరే ఏం చెప్పకుండా అదే తినాలి. ఏమైనా చెప్పినామనుకో మనము, మేము ఇదే కదా తిండేది, నువ్వు తిన్నా నీకేమైంది అంటారు మా కోయటోళ్ళు. కానీ కొంతమంది కోయటోళ్ళు చాలా మంచోళ్ళు ఉంటారు. వాళ్ళైతే ఫ్రెష్గా నువ్వు తినవంటే ఫ్రెష్గా ఇస్తారు. లేదు నాకు ఇది నచ్చలేదు అని చెప్పినా సరే డబ్బులు ఇస్తారు, వెళ్ళి బయట తినుపో నీకు నచ్చిన చోటని. కొంతమంది కోయటోళ్ళు, అందరైతే ఉండరు. నేను చూశాను అందుకని చెప్తున్నాను. ఇంకా దీంట్లో మన ఖర్చులు ఎలా ఉంటాయో చెప్తా చూడండి. 10 దినాలు అయితే అన్నానికి వెళ్తాయి. నెల ఎలా కింద మీద సేవ్ చేసినా వెళ్ళినా సరే 10 దినాలు అయితే అన్నాలు కంపల్సరీగా వెళ్తాయి. ఇంకా దీంట్లో ఒక 5 దినార్లు అయితే మనకి ఏమవుతాయి, రీఛార్జ్కి వెళ్తాయి. నెల నెల 5 దినార్లు అంటే 1500 రూపాయలు, 1300 రూపాయలు అవుతుంది రీఛార్జ్ నెల నెల 5 దినార్లు. ఇంకా ఒక 10 దినార్లు అయితే మనకి ఇంకో 10 దినార్లు అయితే మనకి ఏమవుతుంది, చుట్టీలకి మనకు కావాలి, చుట్టీకి వెళ్తాం కదా మాలియాకి ఎక్కడ ఫ్రెండ్స్తో కలిసి, అప్పుడు మనకి ఏమైనా కావాల్సిన వస్తువులు తెచ్చుకోవడానికి అయితే ఇంకో 10 దినార్లు చుట్టీకి వెళ్ళడానికి బస్ ఛార్జీలు అన్నీ కలిపి అయితే అంతవరకు అవుతాయి. ఇంకా టోటల్గా మనం కింద మీద పడినా సరే ఎంత కాకపోయినా సరే ఎంత మిగిల్చుకోవచ్చు అయితే తెలుసా, ఇదే మిగిలేది ఎంత 90 దినార్లు మిగులుతాయి. ఈ 90 దినార్లు శాలరీ వచ్చిన సంతోషం కన్నా 10 నిమిషాలు ఉంటుంది ఆ సంతోషం శాలరీ వచ్చిందని. ఇంకా ఈ 90 దినార్లు అయితే మనం ప్రతి ఒక్కరికి ఉంటుంది అది రెస్పాన్సిబిలిటీ అనేది, ఎవరైనా సరే సేవ్ చేసుకోవాల్సింది. నేను ఇప్పటికీ కువైట్కి వచ్చి ఇన్నేళ్ళైనా సరే నా శాలరీ పెంచలేదు. ఇంకా ఎక్స్ట్రా ఏమైనా వస్తాయనుకుంటారేమో కానీ ఎక్స్ట్రా అయితే ఏం రావు మా ఇంట్లో. కానీ కొన్ని ఇంట్లో ఎక్స్ట్రా ఇస్తూనే ఉంటారు. అంటే ఏదైనా చిన్న చిన్న పని చెప్పినా సరే ఏదో 5 దినార్లు 1 దినారు అంటే లెక్కలేదు, ఎక్స్ట్రా డబ్బులతోనే బతుకోవచ్చు అలా ఉంటాయి కొన్ని ఇళ్ళల్లో. మా ఇంట్లో అయితే అలా లేదు, అది నా బ్యాడ్ లక్. ఒకవేళ అలాంటి ఇల్లు పడినారనుకో మంచిది. కొత్తగా ఎవరైనా రావాలనుకుంటే మాత్రం ఈ డబ్బులు చూసి దీన్ని చూసి అయితే రావద్దండి. మీకు అక్కడ ఏమి చేయలేకపోతున్నాను, నాకు ఇక్కడ ఏం రాదు అనుకున్నప్పుడు మాత్రమే ఇక్కడ రండి. అక్కడ అన్నీ వదిలేసి ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు అక్కడ కంఫర్ట్ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత కంఫర్ట్ ఉండదు. ఇల్లు మంచిగా ఉందా సరే చేసుకోండి, ఇల్లు బ్యాడ్గా ఉందా, సతాయిస్తున్నారా, ఎడారిలో వేసేసినారా, వంటలు చూసుకోండి, మళ్ళీ చాలా కష్టపడుతున్నారు. అందుకని కొత్తగా రావాలంటే అన్నీ ఆలోచించుకోండి.
మొత్తం ఫిక్స్ అయ్యి నేను ఎట్లయినా సరే, ఏమైనా సరే, కష్టం ఉన్నా సరే, నష్టం ఉన్నా సరే నేను చేస్తాను, చెయ్యగలను అనుకున్నప్పుడు మాత్రమే రండి, లేకపోతే రావద్దండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఎవరో నేను ఎవరో అట్లా ఉంటుంది. ఇక్కడ మిమ్మల్ని ఎక్కడో పడేస్తారు, అక్కడ ఎవరు మిమ్మల్ని పలకరించడానికి కూడా ఒక మనిషి ఉన్నాడు. అందుకనే చెప్తున్నా. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్తగా మీకు దేని గురించి అంటే ఏ విషయం గురించి కువైట్లో ఈ విషయం గురించి మీకు తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ విషయం గురించి నాకు కామెంట్ చేయండి. ఆ వీడియో అయితే నేను చేస్తాను. సరేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, జై హింద్.